Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న Kuppam నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది. Kuppam లో ఓటమి ఎరగని నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని వరుసగా ఎమ్మెల్యే అవుతున్న చంద్రబాబు ఈ రోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదే సమయంలో Kuppam ప్రజలకు డబుల్ ధమాకా దక్కింది. Kuppam ఎమ్మెల్యే చంద్రబాబు సీఎం అవుతున్న సమయంలో Kuppam ప్రజలకు మరో శుభవార్త వస్తుంది. Kuppam నియోజకవర్గంలోని రామాపురంలో విమానాశ్రయం పనులు వేగవంతం అవుతాయని Kuppam ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. శాంతిపురం, రామకుప్పం మండలాల సరిహద్దులోని రామాపురంలో విమానాశ్రయం రానుంది. రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో చంద్రబాబు నాయుడు కార్గో ఎయిర్పోర్టుకు శంకుస్థాపన కూడా చేశారు. అయితే తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం, వైసీపీ ప్రభుత్వం రావడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం Kuppam లో శంకుస్థాపన చేసిన కార్గో విమానాశ్రయ పనుల గురించి పట్టించుకోవడం మానేసిందే. అప్పటి నుంచి Kuppam నియోజకవర్గం ప్రజలు ఎయిర్పోర్టు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి అవుతుండటం, అదే TDP కి చెందిన ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో Kuppam ప్రజలకు ఆశలు చిగురిస్తున్నాయి. చంద్రబాబు సీఎంగా ఉండటం, TDP ఎంపీ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండటంతో త్వరలోనే రామాపురంలో కార్గో విమానాశ్రయం పనులు వేగవంతమవుతాయని Kuppam ప్రజలు అంటున్నారు. రామాపురంలో కార్గో విమానాశ్రయం ప్రారంభమైతే చిత్తూరు జిల్లాలోని రైతులకు కలిసి వస్తుంది. రైతులు పండించే పూలు, పండ్లు, కూరగాయలతో పాటు పచ్చి సరుకు కార్గో విమానాల్లో తీసుకెళ్లి దేశ విదేశాల్లో విక్రయించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. దళారీల వ్యవస్థకు ఏమాత్రం అవకాశం లేకుండా రైతులు నేరుగా దేశ విదేశాల్లో మార్కెటింగ్ చేసుకోవడానికి రామాపురం కార్గో విమానాశ్రయం ఉపయోగపడుతుంది. Kuppam తో పాటు పలమనేరు, పుంగనూరు, మదనపల్లితో పాటు పశ్చిమ ప్రాంతాల్లో రైతులు పండించే కూరగాయలు, పండ్లు, పూలతో పాటు పచ్చి సరుకును రైతులే నేరుగా దేశ విదేశాల్లోని మార్కెట్లకు తరలించడానికి అవకాశం ఉంటుంది. అన్నీ ఆలోచించిన TDP అధినేత చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది జనవరిలోనే కార్గో విమానాశ్రయానికి శంకుస్థాపన చేసినా ఇంతవరకు ఆ పనులు ప్రారంభం కాలేదు. ఇప్పుడు చంద్రబాబుకు అత్యంత నమ్మకస్తుడు, స్నేహితుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు చేతిలో కేంద్ర పౌర విమానయాన శాఖ ఉండడంతో Kuppam లో అతి త్వరలో కార్గో విమానాశ్రయం పనులు ప్రారంభమవుతాయని తెలిసిందే. ఇదే సమయంలో పుంగనూరు రైతులను ఆదుకుంటే ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుందని TDP నాయకులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద Kuppam ప్రజలకు ఇప్పుడు డబుల్ ధమాకా అని అందరూ అంటున్నారు.